అందరికీ నమస్కారం. Good morning to one and all. ఈరోజు Raj News ఆధ్వర్యంలో ఎడ్యుకేషన్ ఎక్స్పో ఈ యొక్క ప్రోగ్రాంకి మీరందరూ కూడా భాగస్వాములైనందుకు ముఖ్యంగా మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు అండ్ కంగ్రాచులేషన్స్ టు ఆల్. ఈరోజు నేను ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, Raj News వాళ్ళు నేను 2019 2024 తాడికొండ ఎక్స్ఎమ్మెల్యేగా ఇప్పుడున్నాను. అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా ప్రోగ్రామ్స్ కవర్ చేసేవాళ్ళు. ప్రతి ఒక్క స్మాల్ ఈవెంట్ కూడా they used to come and cover in my office. So వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ చేస్తున్నాను, ఎందుకంటే they been so kind and the arrangements they have done is because their excellency. So definitely ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని నేను భావిస్తున్నా. మీరు ఇందాకనే చాలా మెసేజ్లు విన్నారు. ఆకెళ్ళ రాఘవేంద్రరావు గారు మీకు 1 అవర్ స్పీచ్ ఇచ్చారని నాకు ఇందాకే చెప్పారు. ఆ స్పీచ్లో మీకు ఏం అర్థమైందో నాకైతే తెలీదు, కానీ నేను ఈరోజు ఏం చెప్పాలనుకున్నానంటే, స్పీచెస్ కాకుండా నా పర్సనల్గా నేను ఎలా ఎదిగాను అని చెప్పడానికి this is my personal guidance to you all and my daughters also. ఈరోజు ఇక్కడ నేను నిలబడి మరి తాడికొండ ఎమ్మెల్యేగా గెలిచానంటే నేనేమి పోరాటాలు చేయలేదు, ధర్నాలు చేయలేదు. నేను ఒక ఎమ్మెల్యేగా గెలిచానంటే doctor Undavalli Sridevi, MS, MD, DGO and I did my MD from Cleveland, Ohio. అంటే నేను ఎన్నో దేశాలు వెళ్ళి ఎన్నో డిగ్రీస్ చేసి లాప్రోస్కోపీ సర్జన్గా స్విట్జర్లాండ్ నుంచి, హిస్ట్రోస్కోపీ సర్జన్గా I have done from Germany. I'm a member of European Society of Human Reproduction. నేను IVF specialist, gynaecologist and IVF specialist. And నేను ఆల్మోస్ట్ ASRM అంటే అమెరికన్ సొసైటీ ఆఫ్ హ్యూమన్ రీప్రొడక్షన్లో I'm a member. అంటే యూరప్, అమెరికా నేను తిరగని ప్లేస్ లేదు. అంటే అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాలు అన్ని కవర్ చేశాను అక్కడ. We have every year we have a conference. మేం చేసిన సర్జరీస్లో the best surgeries we used to present from India and our Sridhar Kidney and IVF Center నుంచి I used to present a case. So Indians కూడా అబ్రాడ్, ఒక అమెరికాలోనూ యూరప్లోనూ మన కేసులు కూడా ప్రజెంట్ చేస్తున్నామంటే you should understand what of the caliber and intelligence we have. Indians are not less than Europeans or Americans. That you should remember today. So we are not less than them.
ఈరోజు మీకు కెరియర్ గైడెన్స్ అంటే మార్గదర్శకం ఈరోజు ఇక్కడ స్టార్ట్ కాలేదు, 1563లోనూ స్టార్ట్ అయింది. అసలు కెరియర్ ఏంటి అని ఎందుకు ఎంచుకోవాలని మీరు ఇక్కడికి వస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి చెప్పి మా పిల్లల గురించి చెప్తాను. నేను చిన్నప్పుడు చదువుతున్నప్పుడు ఇలాంటి గైడెన్స్ అనేవి ఏం లేవు. చిన్న స్కూల్స్కి వెళ్ళేవాళ్ళం. అది కూడా మా మదర్ హెడ్ మిస్ట్రెస్. ఆమె చదువుతున్న గవర్నమెంట్ స్కూల్లో నేను 5th వరకు చదువుకున్న తెలుగు మీడియంలో. తర్వాత నేను ఇక స్టాల్ గర్ల్స్ హై స్కూల్, ఇక్కడ అది కూడా Telugu medium, it is in Guntur, అక్కడ కూడా హాస్టల్లో ఉన్నా. ఆ తర్వాత Saint Joseph junior college again, but అక్కడ నుంచి నా ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ అయింది. ఒక్కసారి తెలుగు నుంచి ఇంగ్లీష్కి వెళ్ళినప్పుడు it is so difficult. ఎందుకంటే అప్పటి వరకు తెలుగులో సబ్జెక్ట్ చదివి మీరు ఇంగ్లీష్ చదవాలంటే is it easy for you? No, it is not easy. అన్ని సబ్జెక్ట్స్ని మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకోవాలి, ఇంగ్లీష్ తెలుగు కాదు. ఇంగ్లీష్ని తెలుగులో మళ్ళీ ట్రాన్స్లేట్ చేసుకుని అర్థం చేసుకొని అగైన్ అక్కడ మనము ఫస్ట్ రావాలి, అంతేనా? మీకు 10th నుంచి ఇంటర్మీడియట్ రావాలంటే నేను I want to become doctor because my father used to say that I have a only daughter. మా ముగ్గురు అన్నయ్యలు, నేను ఒకదాన్ని అమ్మాయిని. So he used to have a dream for me because always Abdul Kalam గారు ఏం చెప్తారు మీకు తెలుసా? Dream big before your dream could come true. అసలు మన కలలే కనకపోతే మనం ఎట్లా సాధిస్తాం? కనుక మీరు కలలు కనాలి. నేను డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, then I want to become actor, whatever. కలలు కనండి, కలలు సాకారం చేసుకోండి. మహేష్ బాబు ఒక డైలాగ్ ఉంది, విన్నారా? నీ ఏం 100 కిలోమీటర్లు అయితే నువ్వు 1000 కిలోమీటర్ టార్గెట్ చేయి. So our target should be big. ఇక్కడ చూడలేదు నేను, అక్కడ చూస్తున్నా. That means my aim is the back benches. So back benches అంటే వాళ్ళెవరు కూడా తక్కువని కాదు, వాళ్ళ అబ్జర్వర్స్ ఏం చేస్తున్నారు ఫ్రంట్ బెంచెస్ అని. నేను యాక్చువల్గా చాలా మంది స్కూల్లో కానీ కాలేజ్లో కానీ జాయిన్ అయ్యేటప్పుడు they to think that ఈ స్కూల్ బాగుందా, బిల్డింగ్ బాగుందా, హాస్టల్లో ఫుడ్ బాగుందా. ఇందా చెప్తున్నారు అందరూ, ఫుడ్ ఫెసిలిటీ ఫ్రీ ఉంటుంది, అది బాగుంటుంది, నాన్ వెజ్ పెడతారు. Don't see spanky and big buildings, see the staff, ambience, అక్కడ టీచర్స్ ఎట్లా ఉన్నారు, that is more important. ఆ తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, చిన్న స్కూలా, గవర్నమెంట్ స్కూలా, ప్రైవేట్ స్కూలా, కాలేజ్ అదద్దో.
Sorry to discourage you people, ఇక్కడ గైడెన్స్ ఇస్తానికి వచ్చిన వాళ్ళకి నేను డిస్కరేజ్ చేస్తున్నానేమో. మనము కనుక మనము ఎందులో తగ్గేదే లేదు, మనము తోపైతే చదివేది నెక్స్ట్ లెవెలే. కనుక కెరియర్ అనేది ఎవరో ఇస్తే రాదు. నీ ఇంటెలిజెన్స్ అంటే నీకు తెలుసు ఒక టెక్స్ట్ బుక్ ఎన్నిసార్లు చదవాలి. ఇప్పుడు చాలా మంది ఒక్కసారి చదివితే, నా క్లాస్మేట్స్ చాలా మంది ఉన్నారు నాలాంటి వాళ్ళు, ఒకసారి చదివేసి పెట్టేసి మిగతా మామూలు పనులు చేస్తుంటాం. చాలా మంది ఫస్ట్ నుంచి చదవరు. ఎగ్జామ్ ఇక 1 వీక్ ఉన్నప్పుడే టెంపుల్స్ వెళ్తుంటారు, అప్పుడప్పుడు బుక్స్ తీసుకుంటారు, దేవుడా నన్ను పాస్ అయ్యి అనేసి మొక్కుతారు. ఇవన్నీ జరుగుతాయా లేదా? చేస్తున్నారా మీరంతా? సో ఎలా నాకు ఈ ఒక్కసారి పాస్ అయ్యి నెక్స్ట్ ఇయర్ బాగా చదువుతాను అంటాం, కానీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే సేమ్ సిచ్యువేషన్, అవునా? సో కనుక మీరు ఫస్ట్ నుంచి చదవండి, డే టు డే సబ్జెక్ట్. ఈరోజు టీచర్ ఏం చెప్పారు దాన్ని మీరు రివైజ్ చేస్తే next lesson will be easy. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే 10th అనేది ఇంటర్ అనేది ఈజీగా ఉంటుంది. Once you come to professional colleges, ఇప్పుడు సపోజ్ మనం ఒక మజిల్, నర్వ్, ఆర్టరీ గురించి చదువుతున్నప్పుడు నీకు కంటిన్యూషన్ అప్పర్ లింబ్ ఉంది, బైసెప్స్, ట్రైసెప్స్ ఇవన్నీ కంటిన్యూషన్ లేకుండా దాని కింద నర్వ్స్ ఎట్లా ఉంటాయి, ఆర్టరీస్ ఎట్లా ఉంటాయి, ఇవన్నీ తెలియకుండా లింఫ్ నోడ్స్ ఎక్కడ ఉంటాయి, ఈ షోల్డర్ జాయింట్ ఎన్ని మజిల్స్ ఉంటాయి, ఇవన్నీ ఎలా అర్థమవుతాయి? కనుక continuation should be very systematic. కనుక నేను చదివిన కాలేజెస్ కూడా Ambedkar medical college, Bengaluru. So నేను అక్కడికి వెళ్ళినప్పుడు నా పక్కన చాలా మంది కేరళ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు చాలా మంది ఉండేవాళ్ళు. అంటే ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చేవాళ్ళు అక్కడికి. వాళ్ళందరూ సరిగ్గా చదివేవాళ్ళు కాదు. అయితే నాకు ఎప్పుడు కూడా యాజ్ ఎ ఎస్సీ క్యాండిడేట్గా హాస్టల్ బిల్స్ ఉంటాయి, మనందరికీ ఉంటాయా? అండ్ కాలేజ్ ఫీజెస్ ఉంటాయి, అవన్నీ కడితేనే మనకి ఎగ్జామ్ రాయిస్తారా? మీరందరూ ట్యూటోరియల్స్లోనో ఎక్కడ చదువుతూనే ఉంటుంటారు. సో మన పేరెంట్స్ పంపించలేరు. పంపించలేనప్పుడు మనం లాస్ట్ మినిట్లో ఆ యొక్క హాల్ టికెట్ తీసుకొని 3 గంటలు కొట్టినప్పుడు పరిగెత్తుతాం. కానీ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు అందరు నా పక్కన చేరిన వాళ్ళందరూ నీ ఎడిషన్ ఇవ్వు, నీ ఎడిషన్ ఇవ్వు అని అడుక్కుంటుండేవాళ్ళు. అది కదా శ్రీదేవి అని ఇప్పుడు అనుకున్నా నేను. అంటే చదువే మన శక్తి. సో అక్కడ కేరళైట్ ఒక ఆయన ఉన్నారు, that his name is Watson. అయితే తను 3 టైమ్స్ ఫెయిల్ అవ్వకుండా వస్తున్నాడు ఎంబీబీఎస్ ఫస్ట్ ఎనాటమీలో. ఇక నేను ఎగ్జామ్ రాసిన తర్వాత ఈసారి కూడా నేను ఫెయిల్ అవుతాను, ఎడిషన్ ఇవ్వు, ఎడిషన్ ఇవ్వు అని అడుక్కుంటున్నాడు. తర్వాత నేను ఎడిషన్ ఇస్తే నాకు చాలా భయం వేసింది, అయినా ఇచ్చాను. మొత్తం రాసి ఆయన చెప్పింది ఏంటంటే, నువ్వేం హడావుడిగా రాసేసావు, డయాగ్రామ్స్ పిచ్చి పిచ్చిగా వేసేసావు, నేనైతే నీ బుక్ తీసి మంచిగా రాసి అసలు డయాగ్రామ్ చాలా బాగా వేసాను, నీకంటే నాకు ఎక్కువ మార్క్స్ ఇస్తాయి అని చెప్పాడు. అంటే దీనికి అర్థం ఏంటంటే మనం పక్కన వాళ్ళు హెల్ప్ చేయొచ్చు కానీ మరీ ఓవర్గా చేయొద్దని తర్వాత నాకు తెలిసింది. అయితే నాకు ఆయన కంటే ఎక్కువ మార్క్స్ వచ్చినాయి, ఎందుకంటే సెకండ్ ఎడిషన్ ఇవ్వలేదు నేను. కానీ లక్కీగా ఆ పర్సన్ ఫెయిల్యూర్ పర్సన్ పాస్ అయ్యాడు నా క్రెడిట్ వల్ల. ఇప్పుడు రేపు ఆయన ప్రాక్టీస్ చేస్తున్న శ్రీదేవి దయ వల్ల నేను పాస్ అయ్యానని అయితే చెప్పుకుంటాడు. సో మనం ఎప్పుడు మోడల్గా ఉండాలి. I mean to say that. So ఇందాక నేను మీకు చెప్తున్నాను, మా పిల్లలు స్టడీస్కి వచ్చినప్పుడు నేను ఈ ఎంబీబీఎస్ అయిపోయి పీజీ చేసి then నేను ఇక్కడ కాదు ఆంధ్రాలో మన ఇక్కడ చిన్న చిన్న చోట్ల ఉండకూడదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు, అబ్రాడ్ వెళ్ళి పీజీ చెయ్యాలి, మనము సొసైటీలో ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అంటే. Then I went to US, MD చేసి క్లీవ్లాండ్ ఒహాయోలో ఏఆర్టీ ఫెలోషిప్, అంటే I did my artificial intelligence టైప్లో. ఏఆర్టీ అంటే అసిస్టెడ్ రీప్రొడక్టివ్ టెక్నిక్స్. ఎవరికైతే సంతానాలేమి ఉంది, పిల్లలు లేని వాళ్ళకి మేము టెస్ట్ ట్యూబ్ బేబీ చేస్తాం. ఆ టెక్నిక్లో నేను ఎక్స్పీరియన్స్డ్ అయి డిగ్రీ పట్టుకున్న తర్వాత నేను ఇండియా వచ్చి I have done 2000 పైన ఐవీఎఫ్ చేస్తే నాకు వైద్యరత్న, వైద్య విద్వాన్, వైద్య శిరోమణి అని పలు అవార్డ్స్ వచ్చినాయి. ఆ తర్వాత నేను 2000 పైన టీవీ షోస్ కూడా హెల్త్ షోస్ చేసేదాన్ని. దాన్ని బట్టే ఇవన్నీ చూసే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఈ అమరావతి రాజధాని గెలవాలంటే highly educated person who can speak better అని నన్ను మొత్తం వెతికి వెతికి నన్ను తీసుకొని వస్తే చదువుకున్న వాళ్ళం ఎలా ఉంటాం? 3 నెలల్లోనే అమరావతి క్యాపిటల్ chandrababu నాయుడు గారు ఇస్తే నేను గెలిపించి చూపించాను. అది కదా మన సత్తా. ఇక నా సంగతి అయిపోయిన తర్వాత మా పిల్లల సంగతి వస్తా. నేను కష్టపడి ఆ దశకి చేరుకున్నా. ఇక మా పాప, నేను అమ్మకి కాలేజ్కి తీసుకెళ్తున్నప్పుడు 8th, 9th, 10th అనేది ఇప్పుడు మీరు అంటున్నారు 10th crucial కాదు, 8th నుంచే క్రూషియల్. 7th తర్వాత నువ్వు ఎంపీఎల్ బ్యాచ్ అంటుంటే నాకు అర్థం కాలేదు. ఎంపీఎల్ ఏంటండి ఐపీఎల్ లాగా అంటే మెడికల్ ప్రీమియర్ లీగ్ అన్నారు. సో ఓకే, మనం మెడిసిన్ చదవాలంటే 8th నుంచే వాళ్ళకి ఇంటెన్సివ్ కోచింగ్. 8th చదువుతున్న వాళ్ళకి 10th class subject చెప్తున్నారు. వాళ్ళు వచ్చి నన్ను అడుగుతున్నారు, ఈ ఓవరీస్ ఏంటి, ఈ స్పర్మ్ ప్రొడక్షన్ ఏంటి, ఫర్టిలైజేషన్ ఎట్లా అవుతుంది, ఇదేంట్రా మీరు ఇప్పుడు చదువుతున్నారు, ఇది మేము ఎక్కడ ఇంటర్మీడియట్లో చదివామంటే సి that is what. ఇప్పుడు నేను ఏం బిగ్ అని ఎందుకు అన్నానంటే, మీరు 10th class intermediate అంటే మీరు డిగ్రీ సబ్జెక్ట్ చదవాలి. నాకు ఇది చాలు, ఈరోజు సబ్జెక్ట్ కాదు. ఈరోజు nowadays everything is very innovative, అంటే the competition is too high. మీరు నీట్కి వెళ్ళబోతున్నారు మెడికల్ స్టూడెంట్స్, అవునా?
So you are not competing with Andhra Pradesh, you are competing with Delhi, Mumbai, Rajasthan, కానీ టోటల్ ఇండియాకి కాంపిటీషన్ వెళ్తుంది. సో అలాంటి కాంపిటీషన్లో మా పాపకి 40 ర్యాంక్ వచ్చింది నీట్లో. Now she in AIIMS ఢిల్లీలో 4th year MBBS చదువుతుంది. అంటే ఎంత కాంపిటీషన్ అనేది మనం ముందే అసెస్ చేసుకోవాలి, how to face these people అని. సో అంతేకాకుండా మనము చదివే విధానం కూడా you should listen to the teachers. Nowadays మన ఎవరు టీచర్స్ చెప్పింది వింటలేదు, అటెంటివ్ ఉంటలే. ఎందుకంటే ఏముంది ఇంటికి వెళ్ళి గూగుల్ కొట్టేస్తే వచ్చేస్తుంది, అయినా మనకి ఆన్లైన్ టీచర్స్ ఉన్నారు, సబ్జెక్ట్ అర్థం కాతే వాళ్ళు చెప్తారు. అలా కాదు. See, Google can never replace a teacher. So కనుక మీరు గూగుల్, ఇంటర్నెట్ అది చూడండి, బట్ టీచర్స్ చెప్పే పాఠాలు వినాలి. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటాం, అవునా? గురు సాక్షాత్ తస్మై శ్రీ గురువే నమః. ఎందుకంటే గురువు మనకంత ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు నా ఫస్ట్ క్లాస్ టీచర్ కానీ, నాకు డీజీఓ చేసినప్పుడు నా యొక్క హెచ్ఓడి కానీ, ఎవ్రీబడి I remember them. ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయినప్పుడు కూడా వాళ్ళు చాలా సంతోషపడ్డారు, మా స్టూడెంట్ ఎమ్మెల్యే అయిందని. నేను మొన్న స్టార్ స్కూల్కి వెళ్తే they felt very happy. Saint జోసెఫ్స్కి వెళ్తే వాళ్ళు, see that is what we should give them a good position. అంటే మనం ఒక స్టూడెంట్, కాలేజీ స్టూడెంట్ అంటే ఆ కాలేజ్కే గర్వకారణం, మన పేరు చెప్పుకునే మాదిరిగా మీరు చదవాలని కూడా ఈరోజు నేను గట్టిగా చెప్తున్నా. కనుక సో మీరు ఈ అమ్మాయి చదువుతుంది కదా, తనలాగా నేను చదవాలి, వాడు బాగా చదువుతాడు, వాడికంటే ఇంకెక్కువ చదవాలని మనం హాస్టల్లో కూడా నిద్రపోయినట్టు నటిస్తాం. వాడు పడుకున్నాక మనం చదువుతాం, అవునా? జరిగేది అదవునా కాదా? సో చదవనట్లు ఏంటి, ఏం చదివావు అంటే అస్సలు చదవట్లేదు నేను అని చెప్తారు, కానీ వాడు పడుకున్నాక చదువుతారు. నేనైతే అదే చేసేదాన్ని. సో కనుక ఇది కామన్, నా ఓన్ ప్రాబ్లమ్స్ మీకు చెప్తుంది. కనుక మనం అందరికంటే టాప్ మార్క్స్ తీసుకోవాలంటే don't compare with others. నువ్వు కనుక వేరే వాడితో పోల్చుకుంటే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు చంపుకున్నట్లే. So be what you are, be self confident. నేను ఎందుకు సాధించలేను, why can't I? So ఇలాంటి చిన్న చిన్న మీరు అనుకున్నట్లు ఇప్పుడు కెరియర్ గైడెన్స్ వరకు వచ్చారు ఇక్కడికి, ఏ కాలేజ్ కావాలి లేకపోతే నియర్ బై కాలేజ్ అవన్నీ మీరు చూసుకుంటారని ఇందాక చెప్పారు. నేను ఎంబీబీఎస్ అయిన తర్వాత లిబియా వెళ్ళా. నేను అప్పుడు almost I think I'm around 9-20 years. నేను వెళ్ళాలని తెలుసా, నా వెంట ఎవరు రాలేదు. నేను ఇక్కడ నుంచి హైదరాబాద్ ఒక ఫ్లైట్లో వెళ్ళా, car by car. Then Hyderabad to, then I went to Dubai, Dubai to Libyan Airlines, Libya వెళ్ళా. అక్కడ నుంచి 2.5 hours by car Benwali వెళ్ళా. నేను బెన్వలి సెంట్రల్ హాస్పిటల్లో నేను 2 years job చేశా డిఎంఓగా, అంటే రిజిస్టర్ అంటారు. సో నేను ఒక్కదాన్ని అంత దూరం అలోన్గా ఒక మహిళ వెళ్ళిందంటే, ఒక అమ్మాయి, మీరెందుకు వెళ్ళలేరు? మీరు దేశాలు వెళ్ళక్కర్లేదు, కనీసం చిన్న చిన్న ప్లేస్, మీకు ఎక్కడ మంచి సీట్ వస్తే, మా పాప ఢిల్లీలో చదువుతుంది, అమ్మ నేను వెళ్ళొద్దు వెళ్ళొద్దు నువ్వు హైదరాబాద్లో చదవంటే ఆమె కెరియర్ మనం స్పాయిల్ చేసినట్లు కదా. అలా కాకుండా మీకు మంచి సీటు, మంచి కాలేజ్ అంటే మంచి కాలేజ్ బిల్డింగ్ కాదు, మంచి కాలేజ్ అంటే గుడ్ టీచర్స్, అకాడమిక్ ఎవరు బెస్ట్ రిజల్ట్స్ ఇస్తారో మీరు you search in that line. వాళ్ళకి నాక్ అక్రిడిటేషన్ ఉందా, లేకపోతే వాళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంత పర్సంటేజ్ వస్తుంది. కొన్ని కాలేజెస్లో 50% కూడా ఉండదు, కొన్ని కాలేజ్ 100% ఉంటుంది. So go for a best college and try to prove what you are. మీరెంత కష్టపడి చదువుతారో మీకంటే ఎక్కువ సంతోషపడేది, మిమ్మల్ని పెద్ద కళ్ళతో మీ అభిమానులుగా మారేది మీ తల్లిదండ్రులని మాత్రం నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే నేను ఒక ఎమ్మెల్యే అయినప్పుడు మా ఫాదర్ చాలా సంతోషపడ్డారు. నేను ఇప్పుడే చెప్పాను, నేను అమెరికా వెళ్ళాను, జర్మనీస్ వెళ్ళాను, చాలా ప్లేసెస్. ఆయన ఎప్పుడు కూడా హ్యాపీ ఫీల్ అయ్యేది. ఆయన ఒక పొలిటీషియన్. ఆయన 1978లో తాడికొండ నుంచి ఔదుడు అనే గుర్తు మీద కంటెస్ట్ చేశారు. He lost. So అప్పటి నుంచి మా ఇంట్లో ఒక ఎమ్మెల్యే కావాలి అనే కోరిక. నేను ఎప్పుడైతే ఎమ్మెల్యేగా గెలిచి 12:30కు వస్తున్నానో 1 గంటకి రాత్రి, he was having tears in his eyes. అంటే ఆయన అనుకున్నది అప్పుడు సాధించాడు. అంటే మీ తల్లిదండ్రుల కోరికలు తీర్చాల్సింది ఎవరు? మీరే కదా. సో వాళ్ళు మిమ్మల్ని ఏం అడుగుతున్నారు? డాక్టర్ అవ్వాలంటున్నారా, లేకపోతే సివిల్ లైక్ సర్వీసెస్ చేద్దామంటున్నారా, లేకపోతే ఇంజనీర్ అవ్వాలంటున్నారా? కెరియర్ గైడెన్స్ మీరు తప్పనిసరిగా వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మీరు ఎలా అచీవ్ అవ్వాలనేది వీళ్ళ దగ్గర తీసుకోవాలి. So totally it is all depending upon your intelligence. So today I think I have told so much for you. ఈ రోజు నేను గట్టిగా చెప్పేది ఏంటంటే, మీరందరూ కూడా దేనికి కూడా స్ట్రెస్ అవ్వద్దు. Don't get stressed. ఎందుకంటే దాని మీద you get depressed. ఎందుకంటే ఒకసారి మార్క్స్ తక్కువ రావచ్చు, ఒకసారి ఎక్కువ రావచ్చు. So marks, suppose you fail in some subjects, అవునా? కొంచెం ఇంటర్మీడియట్లో ఫెయిల్ అవ్వచ్చు, లేకపోతే సెకండ్ ఇయర్లో ఫెయిల్ కావచ్చు. కానీ failures are the stepping stone for success. కనుక మీరెవ్వరూ దిగులు పడద్దు. మొన్న ఐఏఎస్ కొట్టిన వాళ్ళందరూ ఎన్నిసార్లు రాశారో తెలుసా? 5 సార్లు, 4 సార్లు, అంతేగాని ఫస్ట్ టైం వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళలేదు. కనుక మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, success is like a friend. అంటే లైక్ గెస్ట్ లాగా వస్తుంది, ఏదో వస్తుంది పోతుంది. Success is like a guest.
Whereas failure is your friend, ఎప్పుడు నీతోనే ఉంటుంది. కనుక always failure ask you to study more and more, more and more. So కనుక ఎప్పుడో వచ్చే గెస్ట్ కంటే పక్కనున్న ఫ్రెండ్ చాలా అవసరం. కనుక you study hard. Suppose ఏమైనా మీకు మిస్హ్యాప్స్ అయినా don't lose your heart and go and aim for a big and achieve your goals. మీ కలలు సాకారం చేసుకోవాలని ఈరోజు మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా ఫ్లవర్స్ కాదు, ఫైరే. మీ దగ్గర ఫైర్ ఉంది. సో మీ ఫైర్ని తీయండి, మీలో ఉన్న ఫైర్ని తీసి ఏ విధంగా ఏ ర్యాంకులు కొడతారో కొట్టేయండి. అండ్ కెరియర్ గైడెన్స్ తీసుకొని మంచి ఇంజనీర్, డాక్టర్స్ అండ్ ఐఏఎస్గా మీరు మీ కలలు సాకారం చేసుకోవాలని as a doctor Gundavalli Sridevi and ex-MLA of Tadikonda, now the chairperson of SC Corporation, wishing you very good luck and all the best. Thank you so much.